గత 9 సంవత్సరాలుగా ఇరుకళ్ళ పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం సన్నిధానంలో ఉన్నటువంటి గణేష్ ఘాట్లో మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు కూడా ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి మొదటి సమావేశం ఎన్ఆర్ రెసిడెన్సీ రామ్మూర్తి నగర్లో జరగడం జరిగింది. ఈ మహాకార్తీక దీపోత్సవ కార్యక్రమం అనేది స్వర్ణాల చెరువు దగ్గర ఉన్నటువంటి గణేష్ ఘాట్లో ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తున్నాము. స్వర్ణాల చెరువుని కాకతీయుల కాలంలో గణపతి దేవుడి సమయంలో దాన్ని తవ్వించడం జరిగింది. అలాగే ఆ స్వర్ణాల చెరువు మధ్యలో స్వర్ణలింగేశ్వర స్వామి విగ్రహం అనేది నిక్షిప్తమై ఉంది చెరువు నీళ్లల్లో. ఆ స్వర్ణలింగేశ్వర స్వామి మహత్యం వల్ల ఈ కార్తీక దీపోత్సవం ఎంతో చిన్నదిగా మొదలై ప్రతి సంవత్సరం ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మహా కార్యక్రమంగా ఎదిగి ప్రతి కార్తీక పౌర్ణమి రోజు జరిగే మహా కార్తీక దీపోత్సవంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో వైభవోపేతమైనటువంటి కార్యక్రమాలు భక్తులకు ఆహ్లాదకరంగా సాగుతూ ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా మరింత ఆహ్లాదకరంగా, మరింత భక్తజన రంజకంగా నిర్వహించడం ఎలా అనే విషయాన్ని ఈరోజు సమావేశంలో మేము డిస్కస్ చేయడం అనేది జరిగింది. ఆ రోజు ఉదయాన్నే గోపూజతో మొదలైనటువంటి కార్యక్రమాలు, సాయంత్రం స్వాముల ప్రవచనాలు, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, ఈ యొక్క సదవకాశాన్ని పురజనులందరూ ఆ కార్యక్రమానికి విష్ చేసి వారి యొక్క అనుభూతిని పొందవలసిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నా.
నేను అందరికీ చెప్పడం ఏంటంటే, ఆ యొక్క ఏదైతే ఆ చెరువులో శివుడు ఉన్నారో అది చాలా మందికి తెలుసు, ఇంకా కొద్ది మందికి తెలియదు. ఆ విషయము మన హిందువులందరికీ కూడా తెలియాలి. ఎందుకంటే ఆ దీపం వదలడం వల్ల మా ఇంట్లో అయితే మంచి జరిగింది, మిగతా వాళ్ళు కూడా జరగాలని మేము ఆశిస్తున్నాము. అందుకని ఆ శక్తి ఆ చెరువులో ఉన్నటువంటి శివయ్యకి ఉంది. కాబట్టి ఇక్కడ మన నెల్లూరు నగరము ప్లస్ అంతా మొత్తం స్టేట్ మొత్తం కూడా రావచ్చును, అన్ని జిల్లాల నుంచి కూడాను. అయితే వచ్చి దీపం వదలడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నవంబర్ 5వ తేదీ ఉంటుంది. ఖచ్చితంగా అందరూ పాల్గొనండి. ఆ యొక్క కార్యక్రమ వివరాలు నేను ఇప్పుడు చెప్తాను. ఉదయం గోపూజతో మొదలవుతుందంటే 6 గంటలకి ఉదయాన్నే 5వ తేదీ పౌర్ణమి రోజు. పౌర్ణానికి కూడా ఒక విశిష్టత ఉంది. పౌర్ణమి రోజు దీపము ఆ చెరువులో వదలడం వల్ల, నీళ్ళల్లో వదలడం వల్ల మనకి మంచి జరుగుతుంది, అది ఖచ్చితము. 5 గంటలకి మనకి 6 గంటలకే మనకి గోపూజతో కార్యక్రమం మొదలవుతుంది. కార్యక్రమం తర్వాత మనకి తాత్కాలిక విగ్రహ ప్రతిష్ట ఉంటుంది. తర్వాత మనకి దాని తర్వాత వెంటనే అభిషేకం ఉంటుంది. అభిషేకం తర్వాత పూజా కార్యక్రమం ఉంటుంది శివపార్వతులకి. తర్వాత మనకి రుద్ర హోమం ఉంటుంది. అలానే తర్వాత తదనంతరం మధ్యాహ్నం 10 గంటలకి, 11, 10:30కి అట్లా కళ్యాణం మొదలవుతుంది శివపార్వతులకి. అది మధ్యాహ్నం దాకా కార్యక్రమ వివరాలు. సాయంత్రము 5 గంటలకి మనకి ఆకాశ దీపము వెలిగిస్తారు మన స్వర్ణేశ్వర ఆలయం దగ్గర. అక్కడ నుండి మనము ఊరేగింపుగా మన దీపాలు వదిలేటటువంటి దీపోత్సవ ఘాటుకి వెళ్తాము.
ఆ సమయంలో చాలా మంచిగా అంటే భజనలు అలానే కోలాటాలతో చాలా సాంస్కృతిక కార్యక్రమాలతో అక్కడి నుంచి బయలుదేరి ఊరేగింపుగా మనము దీపోత్సవ ఘాటుకు చేరుకుంటాము. దీపోత్సవ ఘాటులో మనం అక్కడ కార్తీక దీపోత్సవ మహాహారతి ఉంటుందండి. హారతి తర్వాత మనకి దీపోత్సవం తర్వాత మనకి ప్రవచనం ఉంటుంది. మనకి ఏదైతే హిందూ ధర్మంలో మా పెద్దవాళ్ళు ఉన్నారో ప్రవచనకర్తలు, వాళ్ళు వచ్చి మనకి మార్గదర్శనం చేయడం జరుగుతుంది. తదనంతరం తర్వాత చివరిగా మనకి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. వీటితో పాటు ఇవన్నీ కూడా వీటన్నిటిలో అందరూ పాల్గొని అందరూ కూడా ఆ శివుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని మేము కోరుకుంటున్నాం కార్తీక దీపోత్సవ సమితి తరపున.